ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పరచబడిన వాగ్దానము 2వ దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఆమేన్. ఇందులోని దేవాది దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, గడిచిన 9-11 నెలలు కూడా తండ్రి దేవాది దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి ఉన్నారు. అయితే ఈ నెలలోకి వచ్చిన తర్వాత ఇది సంవత్సరానికి చివరి నెలలో ఉంటున్నాము కాబట్టి ఒకవేళ మనం ఇది సరి చేసుకోవడానికి ఈరోజు దేవాది దేవుడు మనతో ఈ మాటలు మాట్లాడుతున్నారేమో. కాబట్టి నా పేరు పెట్టబడిన నా జనులు, ఎందుకంటే ఆయన దేవాది దేవుడు ఆది నుండి ఆదాముని తన స్వహస్తాలతో చేసి తన జీవాత్మను తనలో నింపి ఈ భూమిని నిండించి ఫలాభివృద్ధి పొందమని ఆనాడు ఆదాముని దేవుడు చెప్తున్నట్టే ఆ జనులమైన మనల్ని, ఎందుకంటే ఆదాము నుండి మనం వచ్చినాం కాబట్టి మనను కూడా ఆయన యొక్క ప్రజలమే కాబట్టి ఆయన పేరు పెట్టబడిన జనులుగా ఉన్న మనము తగ్గించుకోవాలంట. మొట్టమొదటిగా పదాల మట్టుకు తగ్గించుకొని ప్రార్థన చేసి, ఎంత మట్టుకు అనంటే ఆయనతో మాట్లాడటానికి, ఆయన సన్నిధిలో మనం కూర్చుంటానికి, ఆయన ఎవరో మనం తెలుసుకొని, ఆయన వెంబడించి, ఆయన వెదికి, ఆయన సన్నిధిలో కూర్చొని గనక ఆయనతో మనం మాట్లాడగలిగి, ప్రభువా నేను ఇలాంటి దాన్ని నన్ను చెప్పి, అయ్యా నాలో ఏ లోపాలు ఉన్నాయేమో సరిచేయండి, నాలో ఏంటో నేను మనల్ని మనమే ఎత్తుక్కుంటూ మనలో ఉన్న లోటుపాట్లు మన కళ్ళతో, మన నోటితో, అయ్యా మన చేతులతో, మన దేహంతో, మన కాళ్ళతో చేసిన ప్రతిదీ, ఎందుకంటే మనం చేసేది ప్రతిదీ మనకు తెలుస్తూ ఉంటుంది కాబట్టి వెదుక్కొని అటువంటి మార్గాలన్నిటినీ విడిచిపెట్టి, చెడు మార్గములన్నిటినీ విడిచిపెట్టి, ఆ ఆకాశం నుండి ఎప్పుడు అంటే విడిచిపెట్టి కనుక మనం ప్రార్థన చేసి పశ్చాత్తాపంతో కనుక మనం ప్రార్థన చేయగలిగితే ఆయన ఆకాశం నుండి మన ప్రార్థనలు ఆయన విని మనం ఏమైతే ఒప్పుకుంటున్నామో మన నోటితో వాటన్నిటినీ కూడా ఆయన క్షమించి మనల్ని బట్టి మన ఇరుగు పొరుగు వారిని, మన ఇంటి వారిని, మన రక్త సంబంధుల్ని, మన చుట్టూ ఉన్న ప్రాంతాల్ని, అదేవిధంగా ప్రతి ఒక్క దేశమును కూడా ఆయన స్వస్థపరుస్తానంటున్నారు. ఎంత గొప్ప ధన్యత కదా! ఇలాంటి ధన్యత ఎవ్వరికీ లేదు. కానీ దేవాది దేవుడు ఈరోజు ఈ వాగ్దానం వింటున్న మనలకి ఇది మనకు అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వాగ్దానం వింటున్న దేవుడు, అవును ప్రభువా నేను ఈ స్థితిలో ఉన్నానేమో, అందుకు నువ్వు నాతో మాట్లాడగలుగుతున్నావు, నాతో మాట్లాడుతున్నావు, దీనికి నేను తగినట్టు దానిని అని ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్వీకరించి అంగీకరించి మనలో ఉన్న వాటన్నిటిని విడిచిపెట్టి ఆయనకి ఇష్టానుసారంగా ఆయన నమ్మకంగా ప్రతి ఒక్కరము కూడా జీవించుదుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని మన అందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నీ ఘనమైన నీ శ్రేష్టమైన పాదాలకు నాయన లెక్కలేని స్తుతులు స్తోత్రము చెల్లించుకుంటున్నాను నాయన. అయ్యా ఇదిగో తండ్రి ప్రభ, గడిచిన దినములన్నిటినీ కాంచి నీకు అయ్యా నీ కాపుదల కింద మమ్మల్ని అయ్యా సురక్షితంగా కాచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి ఉదయకాల సమయంలో నీ వాగ్దానాన్ని బట్టి మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు తండ్రి. అవును ప్రభు, మాలో ఏమైనా లోటుపాట్లు ఉన్నాయేమో సరిచూసుకుంటూ ఈరోజు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి కూడా వందనాలు అయ్యా. అయ్యా నిశ్చయముగా తండ్రి అయ్యా వాటన్నిటిని విడిచిపెట్టి నీ పాదాల సన్నిధి చేరి తండ్రి అయ్యా నేను గోజాడటానికి తండ్రి మీరు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి నీ కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభువా. అయ్యా మా స్థుతి ప్రభ, మా స్థితిని మాయా అయ్యా ఇదిగో నీకు స్తుతులు చెల్లించడం ద్వారా మాకు స్థితి మారుతుంది అన్నట్టుగా ప్రభువా నిశ్చయంగా తండ్రి ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి ప్రభ మాలో లోటుపాట్లన్నింటినీ తీసుకుంటూ అయ్యా నీకు మహిమకరంగా తండ్రి ప్రభ జీవించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహిస్తారని నమ్ముచు ఈ కొద్ది ప్రార్థన విజ్ఞాపన నీ పాదాల దగ్గర పెడుతూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన యేసుక్రీస్తు నామపేట అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.